కింద కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ 3 సంవత్సరాల కాలంలో 10 మార్లకు పైన మనం ధర్నాలు చేశాం. చాలాసార్లు ధర్నాలు చేశాం. 10 మార్లకు పైన ఇంటి స్థలాల అంటే సమస్యకు సంబంధించి పరిష్కారం చేయమని అర్జీలు కూడా ఇచ్చాం. ఎక్కడ కూడా పరిష్కారం కాలే. కొన్ని అర్జీలు ఇస్తానో వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, అది పైకి పంపిస్తున్నారో లేదో తెలియదు కానీ, పరిష్కారం చేస్తున్నారో తెలియదు కానీ సమస్య ఒక్కటి కూడా పరిష్కారం కాలే. అనేక కాలనీలకు సంబంధించి అనేక సార్లు పనులు వదిలిపెట్టి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆటో బాడీలు పెట్టుకొని బుక్కరాయ సముద్రం మండల కేంద్రాలకు వచ్చి అర్జీలు ఇచ్చి అరిసి అడుక్కొని మరి పోతా ఉన్నాం. ఎక్కడ కూడా వాళ్ళలో చల్లడం లేదు. అందుకోసం ఇవాళ గట్టిగా ఉన్నాం. కొంత ఎండ వచ్చినా ఇబ్బంది అయినా సరే మీరు పరిష్కారం చేస్తారా లేదా? మేము కొత్త సమస్యలు అడగడంలే, మీకు చాలా తెలిసినటువంటి సమస్యలు, చాలా ఏళ్ల నుంచి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేస్తేనే ఇక్కడి నుంచి వెళ్తామనేసి ఎంఆర్ఓ గారికి కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇందాకే ఎంఆర్ఓ ఆఫీసులో నుంచి వచ్చి అర్జీ ఇస్తారని అడుగుతా ఉన్నారు. అర్జీ ఇచ్చి పోయడానికి రావడం లే. మీరు పరిష్కారం చేస్తారా లేదంటే కాంపౌండ్ బయట టెంట్ వేసుకొని ఇక్కడే వంట వార్పు చేసుకుని కూర్చుంటామని తెలియజేస్తాము. మనం కూడా కొంత గట్టిగానే ఉండాలి. మన వాళ్ళు మొగోళ్ళంతా చెట్ల కిందకి పోయేది, ఆ టీ హోటల్ దగ్గర ఉండేది, ఎందుకు మనం వచ్చింది అని చెప్పండి. మామూలుగా ఏదైనా పని ఉంటే వస్తాం, టీ హోటల్ దగ్గర ఉంటాం, లేకుంటే ఇక్కడ కూడా వచ్చి పోతూ ఉంటాం. దానికి మనం ధర్నా చేసేదానికి ఉండాలి కదా తేడా. మనం అంటే సీరియస్గా లేనందువల్ల వల్ల మరి మన ఎంఆర్ఓ ఆఫీసులో వాళ్ళు కూడా అట్లే ఉన్నారు. కాబట్టి మన కమ్యూనిస్టులము ఎండున్నా వర్షం వచ్చినా ఇబ్బందులు వచ్చినా సరే మన సమస్య పరిష్కారం చేసుకోవాలంటే మనం గట్టిగా ఉండాల్సిందే. సోదరి సోదరుమన్నారా, దేశంలో రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఎన్నికలు అయిపోయి ఏడాది పూర్తి అయిపోయింది. తెలుగుదేశం వాళ్ళు కూడా ఇంటింటికి వస్తా ఉన్నారు, సుపరిపాలన ఇంటింటికి తెలుగుదేశం అని. మంత్రులు, ముఖ్యమంత్రి, మరి అది అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి చోటా మోటా నాయకులందరూ కూడా కరపత్రాలు పంచుకుంటూ ఇళ్ళకి వస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా వస్తా ఉన్నారు, అధికారులు కూడా వస్తా ఉన్నారు. సుపరిపాలన ఎక్కడుందని మనం అడుగుతా ఉన్నాం. ఏడాది క్రితం ఎన్నికలకు ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు మంత్రి లోకేష్ గారు పాదయాత్ర చేశారు. బహిరంగ సభలు పెట్టి అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. వాగ్దానాలన్నీ కూడా సంపూర్ణంగా అమలు కాలేదు, సంపూర్ణంగా అమలు కాలేదు.
సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తా ఉన్నారు. నిజంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాల కంటే మిన్నగా ఇస్తామని చెప్పారు. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామన్నారు. పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడే జాగాలు ఇస్తామన్నారు. పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కూడా లేఅవుట్లు వేసి, రోడ్లు వేసి, మంచినీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి మీకు ఇల్లు కట్టిస్తామంటే కాదు కాదు, మరి జగన్మోహన్ రెడ్డి పట్టణ ప్రాంతాల్లో 1 సెంట్ ఇస్తా ఉన్నాడు, గ్రామీణ ప్రాంతాల్లో 1.5 సెంట్ ఇస్తా ఉన్నాడు, ఇళ్ల నిర్మాణానికి 1,80,000 ఇస్తా ఉన్నాడు. పేదవాళ్ళు ఎక్కడ కూడా ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా లేదు, చాలా మంది కట్టుకోలేకపోతా ఉన్నారు. మా ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే మేము 4 లక్షల రూపాయలు ఇస్తాము, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పారు. ఎన్నికల్లో అందరితో ఓట్లు వేయించుకున్నారు. ఎన్నికల్లో అందరితో ఓట్లు వేయించుకున్నారు. అధికారంలోకి వచ్చారు. ఏడాది పూర్తి అయింది. వాళ్ళంతా వాళ్ళే సుపరిపాలన అని చెప్తా ఉన్నారు. ఇంటింటికి తెలుగుదేశం అని చెప్తారు. సంతోషం. మీరు సుపరిపాలన అందించాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ఎక్కడ సుపరిపాలన? పేదవాళ్ళందరికీ కూడా 2 సెంట్లు స్థలం ఇవ్వని పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తే సుపరిపాలన మేము కూడా అంగీకరిస్తాం. మీరు ఎన్నికల్లో చెప్పినట్లు ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తే అది సుపరిపాలన. మీరేమవుతుందంటే 2 సెంట్లు ఇయ్యరు స్థలము, 3 సెంట్లు స్థలం ఇవ్వరు, ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వరు. మనం కమ్యూనిస్టులకు అడుగుతా ఉన్నాం, మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూడా అడుగుతా ఉన్నాడు 5 లక్షల రూపాయలు ఇవ్వమని. పెరిగిన ధరలకు అనుగుణంగానే ప్రభుత్వ ఇంజనీర్లు చెప్పినటువంటి లెక్క ప్రకారమే మీరు ఇచ్చిన కొలతల్లో ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షల రూపాయలు అవసరం అవుతుందని. సిమెంట్ ధర పెరిగింది, స్టీల్ ధర పెరిగింది, ఇసుక ధర కూడా పెరిగింది. ధరలకు అనుగుణంగా 5 లక్షల రూపాయలు ఇవ్వమని అడుగుతాము. ఎక్కడ కూడా ఆ ఆలోచన ప్రభుత్వానికి రాలే. పైపెచ్చి వాళ్ళ సుపరిపాలన అని చెప్తా ఉన్నారు. ఎవరికి సుపరిపాలన? ఇవాళ నిజంగా చెప్పాలంటే అధికార పార్టీ వాళ్ళు కూడా సుపరిపాలన కాదు, అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళకు కూడా సుపరిపాలన అని చెప్పలేకపోతా ఉన్నారు. ఏదో తెలుగుదేశం అంటే ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఇంకోరు వచ్చినప్పుడు అట్లా చెప్తా ఉన్నారు. కానీ నిజంగా వాళ్ళ పోయి వ్యక్తిగతంగా కలిస్తే వాళ్ళు కూడా సంతోషంగా లేరు. అందుకోసమే చెప్తా ఉన్నాము, ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలను అమలు చేయాలని అడుగుతా ఉన్నాము.
ఇవాళ దీపం పథకం కింద గ్యాస్ అంటే సిలిండర్లు ఇచ్చారు. మనం కూడా డబ్బులు పెట్టి కొన్నాం, బ్యాంకులో డబ్బులు పడతాయన్నారు. చాలా మందికి పడడం లే. అందరికి కూడా ఉచిత బస్ అని చెప్పారు. మన ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అని అందరు కూడా చెప్పారు. మనకి ఎక్కడ అంటే ఉచిత ఏ బస్సుల్లో అంటే పల్లె వెలుగు బస్సుల్లో, మరి మన జిల్లా దాటి ఇతర జిల్లాలకు పోకోకుండా ఉండే బస్సుల్లో, ఎక్స్ప్రెస్ బస్సుల్లో, సూపర్ లగ్జరీ బస్సుల్లో కానీ ఇతర బస్సుల్లో ఎక్కడ కూడా ఉచిత ప్రయాణం లేదు. అంటే నగరాల్లో, పెద్ద పెద్ద నగరాల్లో అయితే సిటీ బస్సుల్లో మాత్రమే ఇస్తా ఉన్నారు. మనం కూడా అడుగుతా ఉన్నాం, ఇతర జిల్లాలకు వెళ్ళడానికి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వండి. ఎక్స్ప్రెస్ బండ్లు కూడా పోవడానికి మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయండి అని అడుగుతా ఉన్నాం. నిరుద్యోగులందరికీ ఏం చెప్పారంటే చదువుకున్న పిల్లలందరికీ జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తాం, ప్రభుత్వం కొలువులు ఇస్తామని చెప్పారు. ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వమో వాళ్ళందరికీ కూడా నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడడంలే. అందరికీ చెప్తా ఉన్నాం, ఇంటింటికి తెలుగుదేశం పార్టీ సుపరిపాలన ఎవరైనా వస్తే మా పిల్లలకి ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని అడగాలి. దానితో పాటు మహిళలందరూ కూడా అడగాలి. 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో వేస్తామని చెప్పారు. మా అందరికీ డబ్బులు ఎప్పుడు బ్యాంక్ ఖాతాలో వేస్తారని అందరూ కూడా అడగాలి, నిలదీయాలి. దానితో పాటు ఇవాళ రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. పేదవాళ్ళ మనమంతా కూడా మనం నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో రోడ్లు సరిగా లేవు, కాలువలు లేవు, మంచినీటి సౌకర్యం అంతకంటే లేదు. ఇలాంటి ప్రాంతాల్లో నివాసం ఉన్నాం. మన గుడిసెలకు వచ్చేటువంటి 200, 300, 500 రూపాయలు, 700 రూపాయలు కరెంటు బిల్లు ఇవాళ రెండింతలు పెరిగింది. కరెంటు బిల్లు 500, 1000 రూపాయలు, 1500 చూస్తే అందరూ కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. పేదవాళ్ళం, భార్య భర్త పిల్లలందరూ కూడా దిన కూలీలుగా పోతే వారం రోజులు వచ్చేటువంటి పట్టుబడిలో ఒక వారం వచ్చేటువంటి పట్టుబడి అంతా కూడా కరెంటు బిల్లు పోతా ఉంది. అందుకోసం పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని మనం అడుగుతా ఉన్నాం. ఈ కరెంట్ ఛార్జీల విషయంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచాలనే ఆలోచన చేస్తే ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్ మరి పాదయాత్ర చేస్తూ బహిరంగ సభలు పెట్టి కరెంటు బిల్లులు ఎవరు కట్టద్దని చెప్పాడు. రైతు మోటార్లకి మీటర్లు బిగిస్తే అందరినీ కూడా కరెంట్ అధికారులు కట్టేయమని చెప్పాడు, కొట్టమని చెప్పాడు. మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలే పెంచనని చెప్పాడు. అధికారంలోకి వచ్చినటువంటి ఏడాది తర్వాత చూస్తే 15,400 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి అమలు చేస్తా ఉన్నాడు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 12,000 కోట్ల రూపాయలు మళ్ళీ పెంచాలని యోచన చేస్తా ఉన్నాడు. అందుకోసమే మాట ఇచ్చి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చినటువంటి ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మరి బీజేపీ వారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి అందరికీ చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. పేదవాళ్ళకి, నిరుద్యోగులకి, ఉద్యోగులకి అందరికీ ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా అమలు చేయడం లేదు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలన్నీ కూడా, ఉద్యోగస్తులందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. ఆ సమస్యను పరిష్కారం చేయని వాళ్ళు కూడా గళం విప్పుతూ ఉన్నారు. వాళ్ళు కూడా తెలిసిపోయింది, అర్జీలు ఇస్తా అంటే పరిష్కారం కావడం లేదు. చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మాట తప్పాడు, మా అర్జీలన్నీ కూడా ఏం చూడడం లేని పక్కకేస్తా ఉన్నాడు. పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు కూడా పిఆర్సీ అమలు చేయాలి, పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు కూడా గళం విప్పుతా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, మనలాంటి పేదవాళ్ళకు కానీ ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు ఈ ఏడాది పాలనలో ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు. ఓవైపున నిత్యావసర ధరలు పెరుగుతూ ఉన్నాయి, కరెంట్ ఛార్జీలు పెరుగుతూ ఉన్నాయి, రైతులకు పండించిన పంటకి గిట్టుబాటు ధర రావడం లే. వ్యవసాయం అంటే కూలీలు అందరూ కూడా కూలీ పనులు లేవు, మళ్ళీ రైతు కూలీలందరూ కూడా వలసబాట పడతా ఉన్నారు. అందుకోసం ఇవాళ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా సంతోషంగా లేరు. ఎన్నికలు వచ్చినటువంటి వాగ్దానాలు తక్షణం అమలు చేయాలనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చివరిగా మనమందరం కూడా ఇవాళ గట్టిగా మనం ఇక్కడ నిలదీయాలని వచ్చిన విషయం మన ఇళ్ల స్థలాల సమస్య. చాలా కాలనీలకు మనకి ఇంటి పట్టాలు లేవు. గిరిప్రసాద్ నగరంలో వచ్చినారమ్మా, చేతులు ఎత్తండి. కేవీఎస్ నగరంలో వచ్చారా? ఎవరు పలకడంలే, రాలేదా కేవీఎస్ నగరంలో? గిరిప్రసాద్ నగరంలో కూడా ఎవరు చేతులు ఎత్తడంలే. ఉన్నారా? లక్ష్మీ ఉంది కాబట్టి అందరూ ఎట్లా అనుకుంటుంది ఏమో. మరి వీరభద్ర స్వామి కాలనీలో ఉన్నారా? మీరే AB బర్ధన్ కాలనీ వాళ్ళు ఉన్నారా?
ఎత్తండి, ఎత్తండి, ఎత్తండి.
మరి ఈ కాలనీలన్నీ కూడా ఇళ్ల పట్టాలు లేవు. మన పట్టాల సమస్య పరిష్కారం కావాలని అడుగుతా ఉన్నాం. మన పట్టాల సమస్య అడుగుతా ఉన్నాం. దాని మీద ఎంఆర్ఓ గారు కూడా చెప్పాలి. ప్రభుత్వం ఇదివరకు దేవాదాయ భూముల్లో ఇల్లు వేసుకుంటే ఎక్కడ కూడా పట్టాలు ఇవ్వడానికి లేదని చాలా ఏళ్ళు చెప్పారు మనకి. కానీ ప్రభుత్వం కొత్త జీవో తీసుకొని వచ్చింది. దేవాదాయ భూముల్లో ఎక్కడైనా ఇల్లు వేసుకుంటే ఆ భూమికి ఇతర అంటే రెవెన్యూ భూమి సరెండర్ చేస్తే దేవాదాయ శాఖ వారు మరి పట్టాలు ఇవ్వడానికి నో అబ్జెక్షన్ ఇస్తారు, లెటర్ ఇస్తారు. తద్వారా మీరందరూ కూడా పట్టాలు ఇవ్వచ్చు అనేసి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారే స్వయాన మన రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి సమక్షంలో విజయవాడలో చెప్పడం జరిగింది. మనం కూడా అనేక మార్లు వచ్చి ఇక్కడ చెప్పాము, మేడం కొత్త జీవో వచ్చింది, దీని ప్రకారం దేవాదాయ భూములు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇంటి పట్టాలు ఇవ్వచ్చు, సౌలభ్యం వచ్చింది, ఇప్పటికైనా ఇవ్వండి. ఈ కాలనీలు వేసినప్పుడు మరి అందరూ కూడా పిల్లవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దోళ్ళు అయినారు, వాళ్ళు అంటే పెళ్ళిళ్ళు అయినాయి, వారికి కూడా అంటే పిల్లలు పుట్టారు, వారి పిల్లలు కూడా వెంటనే పెద్దోళ్ళు అయినారు. 30 సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో నివాసం ఉంటా ఉన్నారు. పిల్లలందరూ కూడా పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు కూడా పిల్లలు అయ్యారు, వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతా ఉన్నారు. కానీ అంటే స్థల సమస్యకు పరిష్కారం రావడం లేదని అనేక సార్లు మనం వినయపూర్వకంగా అంటే వినతి పత్రాలు ఇచ్చాము. ఎవరు కూడా దాన్ని మకం చూసే పరిస్థితి లేదు, అర్జీల మకం చూసే పరిస్థితి లేదు. అందుకోసం అందరికీ చెప్తా ఉన్నా, ఖచ్చితంగా అంటే ఎంఆర్ఓ బయటికి రావాలి, అర్జీ తీసుకోవాలి, ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. మా కాలనీలకి పట్టాలు ఎప్పటిలోగా ఇస్తావు? పట్టాలు ఇవ్వడానికి మీకైనా అభ్యంతరాలు ఉన్నాయా? అభ్యంతరాలు ఉంటే పేపర్లో రాయమని మనం కలెక్టర్ దగ్గర పోయి తేల్చుకుందాం, లేదంటే మంత్రి గారిని అడుగుదాం, అవసరమైతే విజయవాడకు పోయి రెవెన్యూ శాఖ మంత్రి గారిని అడుగుదాం. ప్రభుత్వంలో ఎలాంటి అభ్యంతరాలు లేవు. ప్రభుత్వం నుంచి అన్ని రకాలైనటువంటి సమస్యలకి సానుకూలమైనటువంటి స్పందన ఉంది, పరిష్కారానికి దగ్గరలో ఉన్నాము. వీరభద్ర స్వామి కాలనీ కానీ, గిరిప్రసాద్ నగర్ కానీ, కేవీఎస్ నగర్ కానీ, 3 కాలనీలకి ఇవన్నీ కూడా దేవాదాయ భూముల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రత్యామ్నాయ భూమి కూడా మన వాళ్ళు, మన నియోజకవర్గ కార్యదర్శి టి నారాయణ స్వామి కానీ, మన మండల కార్యదర్శి మరి రామకృష్ణ గారు, మధ్యస్వామి గారు అందరూ కూడా ఇదే ప్రాంతంలో, ఎగువ ప్రాంతంలో ప్రభుత్వ భూమి ఉందని సర్వే నెంబర్తో సహా చెప్తా ఉన్నారు. ఆ భూమిని స్వాధీనం చేసుకుని ప్రత్యామ్నాయంగా మనకు పట్టాలు ఇవ్వడానికి ఏమి అభ్యంతరాలు మనం అడుగుతా ఉన్నాం.
AB బర్ధన్ కాలనీలో కూడా మన ఐలమ్మ కాలనీ, రెండు కాలనీలు కూడా కాలువ గట్టు మీద ఉన్నాయి, ఇవ్వడానికి అభ్యంతరాలు చెప్తా ఉన్నాం. దానికి ప్రత్యామ్నాయమైనటువంటి భూమి ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం. కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయమని అడుగుతా ఉన్నాం. రోడ్డు అంటే నీళ్లు, మరి కరెంటు సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి ఐలమ్మ కాలనీ కానీ AB బర్ధన్ కాలనీ.
స్తంభాలు.
మరి ఆ సమస్యలు పరిష్కారం చేయమని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఎంఆర్ఓ గారు ఒక నిర్దిష్టమైనటువంటి పరిష్కారాన్ని చూపితే తప్ప మనం ఇక్కడి నుంచి ఎల్లవనేసి తెలియజేస్తూ మీరందరూ కూడా దానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.